మా బామ్మగారు కాళ్ళు నొప్పులని రెగ్యులర్గా పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారండి. వాడొచ్చు అంటారా? సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
రెగ్యులర్గా పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఎవరైతే మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ అని పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారో వాళ్ళు త్వరగా పక్షవాతం వచ్చే అవకాశం ఉన్నది మరియు కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కిడ్నీ డిసీజులు వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బెడ్ మీద ఉన్న పర్లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఈ పెయిన్ కిల్లర్స్ వాడండి. ఎవరైతే పక్షవాతం త్వరగా రాకూడదు, కిడ్నీ సమస్యలు రాకూడదు అనుకుంటారో వాళ్ళు మాత్రం పెయిన్ కిల్లర్స్ని అవాయిడ్ చేయండి. పెయిన్ కిల్లర్స్ వాడినంత మాత్రాన పెయిన్స్ తగ్గుతాయి అనుకోవటం మీ అపోహే. పెయిన్స్ తగ్గాలి అంటే డైలీ నడక లేదా వ్యాయామం చేయాలి.